హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga gents tailor channel. ఈ ఛానల్లో మనం ఈరోజు BACK pocket గురించి పూర్తిగా తెలుసుకొని కుట్టడం నేర్చుకుందాము. నేను కుట్టిన BACK pocket ఎలా వస్తుందో ముందుగా మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి చూసి ఆ తర్వాత చూడండి. ఇలాగా లోపల వైపు కానీ బయట వైపు కానీ ఎక్కడ చిన్న దారం పోగు కూడా రాదు. పాకెట్ తిరిగేసి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ కానీ ఈ సైడ్ కానీ అడుగున జేబు దగ్గర కానీ ఎక్కడ దారం పోగు రాదు. ప్యాంటుకి సేమ్ క్లాత్ కూడా వేసాను, అది కూడా ఎలాగో చూడండి. లోపల వైపు మొత్తం సేమ్ క్లాతే కనిపిస్తుంది, వేరే క్లాత్ రాదు. అంటే క్లాత్ వస్తే అలా వేయొచ్చు అనమాట. ఆ BACK pocket బోనుకు కూడా నేను బకరం ఏమి వేయలేదు, ఒట్టి క్లాత్తోనే వేసాను. అది ఎలాగో చూడండి. ఇక్కడ పాకెట్ కోసం పద్నాలుగున్నర పొడవు ఏడు వెడల్పు తీసుకున్నాను సేమ్ క్లాత్ వేయడం కోసం. అదే మీ దగ్గర ఇలా క్లాత్ లేకపోతే ప్యాంట్ క్లాత్ పది ఏడున్నర, షర్ట్ క్లాత్ పది ఏడున్నర తీసుకోండి. లేకపోతే మొత్తం షర్ట్ క్లాత్ అయితే ఇరవై ఏడున్నర తీసుకోండి. ఇది బోన్ కోసం ఒకటి వెడల్పు పీస్ పీసు, ఒకటి సన్న పీసు. వెడల్పు సుమారు నాలుగు నాలుగున్నర ఉంటే ఎక్కువ ఉంటే తీసుకోండి, లేకపోతే తక్కువ ఉన్నా పర్లేదు కొంచెం. షర్ట్ క్లాత్ ఏడు ఏడున్నర. ఇప్పుడు ఇది బోన్లో కొంచెం స్టిఫ్నెస్ కోసం ఆ షర్ట్ క్లాత్నే ఇలా పెట్టి ఫోల్డింగ్ చేసి కుడుతున్నాం. కొద్దిగా స్టిఫ్ కావాలి కదా, ఇలా ముప్పావు ఇంచు ఫోల్డ్ వేసి ఇది కుట్టి పాకెట్ సైజు మార్కింగ్ వేసుకుందాం. ఇది ఫస్ట్ పెట్టిన మార్కు సింగిల్ డాట్కే, అయితే ఈ ప్యాంటు డబల్ డాట్ ఉంది. అది డబల్ డాట్ ప్యాంట్ని బట్టి వస్తుంది, అది మనకు సంబంధం లేదు. మీరు ఏదైతే అది వేసుకోండి. ఈ డబల్ డాట్ ప్యాంట్కి నేను మార్కింగ్ వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి. కొత్తగా చూసే వాళ్ళైతే వీడియోస్ ఏమున్నాయో చూసి మీకు అవసరమైన వీడియోలు కూడా చూడండి. ఒకసారి ఏమున్నాయో చెక్ చేయండి. ఏదో ఒక వీడియో ఒక ఉపయోగపడేది ఉంటుంది, అది చూడండి. మిషన్ల గురించి కొన్ని పెట్టాను, స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఇలా డాట్ని ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా షర్ట్ క్లాత్ తీసుకున్నాం కదా, అది తీసుకోవాలి. ఇది డబల్ డాట్ అని మళ్ళీ సెంటర్ సెంటర్ మార్కులు పెట్టాను, అది ఇంపార్టెంట్ కాదు. ఇలా షర్ట్ క్లాత్ ప్యాంట్కి పై వరకు పెట్టేసుకుంటున్నాం, జేబు వరకు పెట్టేవాళ్ళం కదా ఇది వరకు. ఇప్పుడు ఈ ప్యాంట్ ఈ పద్ధతి అది కాదు. ఇలా బోన్ క్లాత్ దాని మీద పెట్టుకొని బోర్లా పెట్టుకోవాలి. పైనుంచి పాయింట్ తక్కువ నాలుగున్నర రెండు చోట్ల సమానంగా వచ్చిందో లేదో కొలుసుకొని ఈ విధంగా కొలుసుకుంటే డబల్ బ్యాక్ పాకెట్లు వేయడం కూడా ఈజీ అనమాట. ఆ పార్ట్ కూడా సేమ్ వేసేసుకుంటే సరిపోద్ది.
ఈ కిందకు వచ్చేది బోన్ తయారీ. దానికి మూడు పాయింట్లు వెడల్పు ఉండేలా కుట్టేసుకోండి. హాఫ్ ఇంచి వద్దు, మరి పావు ఇంచి వద్దు, కరెక్ట్గా మూడు పాయింట్లు వెడల్పు కుట్టేసుకోండి. ఈ క్లాత్ని ఇలా వెనక్కని ఇప్పుడు ఇంకో సన్న పీస్ తీసుకున్నాం కదా, దాన్ని దీని మీద కంటే కొంచెం ఎక్కించి పెట్టుకోండి. ఆ ప్లేస్ మారకుండా కరెక్ట్గా పట్టుకొని రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసుకొని ఇప్పుడు మనం బోన్ ఎంత వెడల్పు వేసామో ఈ రెండు కుట్లకి మధ్యన గ్యాప్ అంత ఉండేలాగా కరెక్ట్గా వేసుకోండి. కుట్టు పక్కన మన కుట్టు కనపడద్దు కదా, ఏం మిస్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది లెంగ్త్ వెడల్పు అన్నీ, అసలు తేడా వచ్చే అవకాశం ఉండదు. ఇలా కుట్టేసుకోండి. చూడండి ఎలా వచ్చింది చూపిస్తాను. అలా కరెక్ట్గా వేసుకోవాలి కుట్టు. కింద కుట్టు ఎంత ఉందో పైది అంతే. ఒక పైది కొంచెం ఒక పోటు పెరిగినా పర్లేదు కానీ తగ్గకూడదు. కట్ చేసుకుందాం. ఇప్పుడు కటింగ్ మటుకు చాలా జాగ్రత్తగా చేసుకోండి. మూలలకు వచ్చినప్పుడు కుట్టు దాటి పొరపాటును కూడా వెళ్ళకూడదు. కరెక్ట్గా కుట్టు వరకే కటింగ్ కావాలి. కుట్టు దాటిందో BACK pocket పాడైపోయినట్టే. కరెక్ట్గా కుట్టు వరకు వెళ్ళాలి. ఒక్క దారం అంతా వెనక్కున్నా పర్లేదు కానీ దాటి మాత్రం వెళ్ళకూడదు, గమనించండి. ఇలా రెండు పక్కల కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం సన్నటి పీలిక పెట్టాం కదా, ఆ పీలికని ఇలా తెరుచుకొని ఖర్చు ఆ పీలిక వైపు ఉండేలా చూసుకొని ఈ పీలిక మీద వడ్డు కుట్టు వేసుకుంటాం. ఇది వెనక్కి మడవడం కోసం సౌకర్యంగా ఉండటానికి ఈ కుట్టు. ఈ కుట్టు అయిపోతే మనం ఎంత ట్రై చేసినా కరెక్ట్గా ఫోల్డింగ్ అవ్వదు అది. ఇలా ఒక ముప్పావు ఇంచు హాఫ్ ఇంచు ఉంచి నేను కట్ చేసేసుకుంటాం. అది అంతే ఉంటుంది, ఇంకా అవసరం లేదు దాంతో. ఇప్పుడు రివర్స్ చేసుకుందాం రెండు పీసులు కూడా. ఇలా రివర్స్ చేసుకొని ఖర్చులన్నీ సెట్ చేసుకోవాలి. మూలల ఖర్చులు గట్రా సెట్ చేసుకొని కరెక్ట్గా పలకొచ్చేలాగా చూసుకోవాలి. మనం టాకా కొట్టే ముందు సెట్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మూలలో టాకా కొట్టేసుకుందాం. ఇక్కడ ఖర్చు హాఫ్ ఇంచు ఉంచి కట్ చేయండి, దగ్గర కట్ చేయొద్దు. కరెక్ట్గా హాఫ్ ఇంచు ఉండాలి. ఇది ఖర్చులు మొత్తం లోడింగ్ అయ్యే పద్ధతి కదా, దానికోసం కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉండాలి ఖర్చు. అదేవిధంగా రెండో వైపు కూడా టాకా కొట్టేసుకొని చూసుకోవాలి, గ్యాప్లు రాకుండా టాకాలు కొట్టుకునేటప్పుడు కరెక్ట్గా. ముందు మనం కరెక్ట్గా కుడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది కూడా హాఫ్ ఇంచి ఖర్చు నుంచి కట్ చేసేసుకొని దీనికి పై కుట్టేసుకుందాం గట్టిగా ఉండటం కోసం. ముందుగా కింద బోన్ అంచు దగ్గరే కుట్టేస్తాం, మిగతాది పైది పాకెట్ పూర్తిగా అయిన తర్వాత అప్పుడు వేసుకోవచ్చు. కింద మట్టికి అలా కుట్టేసేసి ఇప్పుడు ఈ షర్ట్ పీసు బోను సమానంగా ఉండేలా కట్ చేసుకోవచ్చు. ఏది ఎక్కువ వస్తే అది కరెక్ట్గా కట్ చేసుకోండి ఇలా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్లాత్ని దీనికి జాయిన్ చేస్తాం. ఈ ఖర్చు కూడా ఇక్కడ లోడింగ్ అయిపోద్ది. ఇప్పుడు నేను చూపించినట్టుగా చేసేస్తే ఈ జాయింట్ వేసిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం పెట్టిన బోన్ క్లాత్ని మొత్తం ఈ పాకెట్ పీస్కి జాయింట్ చేసుకొచ్చేస్తాం కుట్టుతోటి. ఇంకా అలా చేస్తే తేడా వచ్చే అవకాశం ఉండదు, లోడింగ్ కూడా బాగా అవుతుంది. ఇక్కడ కూడా ఇలాగ ఈ క్లాత్ని తెరిచి ఫోల్డింగ్ చేసుకొని ఇది కూడా పాకెట్ పీస్కి కలిపి కుట్టేస్తాం అనమాట. అలాగే ఆ బోన్కి చుట్టూరు అంచు లేకుండా కుట్టేసేసి ఆ జాయింట్ దగ్గర కూడా లోడింగ్ ఈ కుట్టులోనే అయిపోతుంది, ఖర్చు లోడింగ్ అయిపోద్ది. లోపల వైపు కంటిన్యూగా ప్యాంట్ క్లాతే కనపడుతుంది. బయట అంటే వెనక పక్క షర్ట్ క్లాత్ ఉంటుంది, కానీ మరి ఆ షర్ట్ క్లాత్ పెట్టకుండా ప్యాంటుదే పెడితే బోన్ దగ్గర మందం అయిపోయి అందంగా రాదు. దానికోసం షర్ట్ క్లాత్ పెడతాం కొంచెం. ఇప్పుడు ఇలా వెనక్కి మడత పెట్టి పాకెట్ లోతు కావాల్సినంత పెట్టుకొని, వెడల్పు కంటే వన్ ఇంచు పొడవు ఉంటే సరిపోద్ది. జేబు ఐదు అయితే పాకెట్ లోతు ఆరు. ఈ బోన్లకి అంచెమ్మటే కుట్టేసుకెళ్ళాలి, గ్యాప్ ఇవ్వకూడదు. ఇక్కడ గ్యాప్ ఇస్తే మళ్ళీ ఖర్చు లోడింగ్ అవ్వదు. కరెక్ట్గా అంచెమ్మటే మనం ముందు దాన్ని కలిపి కుట్టేసాం కదా, అంచెమ్మటే కరెక్ట్గా కుట్టేసి ఈ మళ్ళీ చివరి వరకు వేయకండి. ఈ బోన్స్ అవి ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడ వరకు వేయండి, పైకి అవసరం లేదు కుట్టు. ఈ పార్ట్ అది కలవకుండా చూసుకొని ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకోండి. ఒక పాతిక కంటే తక్కువే ఉండాలి, లోడింగ్ అవ్వాలి కదా, పాదం ఖర్చు చేస్తే లోడింగ్ అయిపోవడం కోసం. ఇది కొంచెం క్రాస్గా పైన కొంచెం మడత పెట్టి కుడతాం కదా, దానికోసం జేబు తిరిగేసుకొని చక్కగా మూలలు అవి సరిగా వచ్చేలా సరి చేసుకొని కత్తెరతోటి ఇప్పుడు సంచికి చుట్టూ కుట్టేసుకుందాం లోడింగ్ అయ్యేలాగా సరి చేసుకొని. ఇక్కడ పైన క్రాస్గా కట్ చేసాం కదా, రెండు క్లాతుల్ని ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి చక్కగా. ఈ కుట్టుతోనే ఇవి కలిసిపోతాయి అన్నమాట. మనకి ఇది ఖర్చు బయటికి రాకుండానే కానీ ఇక్కడ బలమే ఉండదు కాబట్టి చక్కగా ఈ కుట్టు సరిపోద్ది. ఇక్కడి నుంచి పాదం కుట్టేయండి. ఫస్ట్ ఒడ్డు కుట్టుతో స్టార్ట్ చేసాము. జేబు లోడింగ్ అయ్యేంత లెక్క పాదం కుట్టు, కింద వైపు జాయింట్ లేదు కాబట్టి ఒడ్డు కుట్టు వేసుకుంటాం. ఇక్కడి నుంచి మళ్ళీ పాదం కుట్టు ఆ మూల మడిచే వరకు, మూల మడిచిన కాడ నుంచి మళ్ళీ ఒడ్డు కుట్టు. ఈ విధంగా వేసుకుంటే ఎక్కడ మనకి దారం పోగులు కనపడవు, జేబు ఎప్పటికీ పాడవదు. ఇలా లోడింగ్ చేయకపోతే ఏమవుతుందంటే కొన్ని రోజులకి జేబులో నుంచి దారాలు బయటకు వస్తున్నాయి, ఉతుకులు పడగా పడగా దారాలు ఊడిపోయి. అందుకని నేను ఈ విధంగా కుడుతున్నాను. ఇలాగ సైడు గట్టిగా టాకాలు కొట్టుకొని ఈ పై అంచుని కింద పాకెట్ అంచు కలిపి కుట్టేస్తే పాకెట్ పూర్తి అయిపోయినట్టే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ప్రయత్నించండి, ఒకసారి ప్రయత్నించి అప్పుడు బాగుందో లేదో చూడండి. ఏదో చూసి ఊరుకుంటే అర్థం కాదు. ఈ విధంగా ట్రై చేయండి. పాకెట్ సులభంగానే అయిపోద్ది, చాలా నీట్గా వస్తుంది, మనకు బకరంతో పని ఉండదు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.